జై శ్రీరామ్. అయితే మనకు ఆర్ఎస్ఎస్ అనే సంస్థ అనేది మన దేశంలో ఉన్న మన హిందూ సమాజం కోసం నిరంతరం కృషి చేస్తున్నది. అయితే ఈ యొక్క సంస్థ అనేది ప్రారంభమై వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ యొక్క విజయదశమికి ఒక ఉత్సవం అనేది చేస్తున్నాము. ఈ యొక్క మన నిజామాబాద్లో ఉన్న ఆర్ఆర్ చౌరస్తాలో మునూర్కా ఫంక్షన్ హాల్లో ఆదివారం రోజు నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఇందులో పెద్ద సంఖ్యలో మన యొక్క హిందూ సమాజం ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ భవానీ మాత ఆధారంగా అందరికీ ఈ సూచన అనేది అందిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో విజయదశమి ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క మన హిందూ సాంప్రదాయాలను, మన సనాతన ధర్మాన్ని మనము ఆచరిస్తూ మన నెక్స్ట్ తరాలకు కూడా వెళ్ళేలాగా మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు ఇరవై ఎనిమిదో తారీఖు అవుతుంది, నాలుగు నుంచి ఐదు గంటల వరకు సమయము మునూర్కా ఫంక్షన్ హాలు ఆర్ఆర్ చౌరస్తా తప్పకుండా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై భవానీ, జై శ్రీరామ్.